జాతీయ జెండా కనబడంగానే సెల్యూట్ చేయాలనిపిస్తుంది కొంతమందికి. కులం ఏదైనా మతం ఏదైనా మనమందరం భారతీయులమే కదా అనిపిస్తుంటది మనసుకు. జాతీయ గీతం ఈనబడితే చాలు ఏదో తెలియని సంబరం అనిపిస్తుంటది. అంత పవర్ ఉంటది జాతీయ గీతం అన్నా జాతీయ జెండా అన్నా. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే ఇగో గీ వార్త చూడుండ్రి, గీ బుడ్డోడికి ఎంత దేశభక్తి ఉన్నదో తెలుస్తుంది.
వారేవా, ఇది కాదా దేశభక్తి అంటే? బల్లె గంట మోగంగానే జనగణమన అధినాయక జయహే అని జాతీయ గీతం వినబడ్డట్టుంది తమ్మునికి. బడి గోడవతలికున్న గీ తమ్ముడు తలకాయ కిందికేసి కదలకుండా మెదలకుండా నిలబడి జాతీయ గీతం పాడిండు. గిట్టా జాతీయ గీతం అంతా అయిపోయినాక జై హింద్ అని సెల్యూట్ చేసి బల్లె కురికిండు తమ్ముడు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో ఉన్న ఒక బల్లె చదువుకునేటి పిల్లగాడాట, ఎల్కేజీ చదువుతుండాట. తమ్ముని పేరేందో తెలియదు కానీ బుడ్డోనికున్న దేశభక్తిని బాటంట పోయేటోళ్ళు వీడియో తీసి ఎల్కేజీ పిల్లగాని దేశభక్తి అని రాసి సోషల్ మీడియాలో పెట్టిర్రు. ఇక ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియా పట్టుకొని పొట్టు పొట్టు తిరుగుతుంది. అందుకే మీకు కూడా చూపెడదామని పట్టుకొచ్చిన. కానీ ఏ మాట కా మాట, గింత బుడ్డ పిల్లగానికి దేశం మీద జాతీయ గీతం మీద గంత భక్తి ఉన్నదంటే తారీఫ్ చేయాల్సిందే కదా, ఏమంటారు?